ఇక్కడ 12 ఓళ్ళ మర్రి చెట్టు అని చెప్పి 77 తుఫానులో పడిపోయింది. 12 ఓళ్ళు ఉండేవి. 12 రకాల సర్పదోషాలు ఉన్నాయి. అందులో పద్మకాల ఒక కాలసర్ప దోషానికి ఇక్కడ చేసుకోవాలని చెప్పి శ్రీకాళహస్తిలో కానీ బాసర దీంట్లో కానీ గ్రంథంలో రాసుకోవడం ఉంది. సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఇది ఒక మహాక్షేత్రం అన్నమాట.
మన తెలుగువారికి నాగుల పుట్ట గురించి పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అంటే ప్రతి ఊరికి దగ్గరలో ఎక్కడో ఒక చోట నాగుల పుట్ట ఉంటుంది ఖచ్చితంగా. నేనుండే ప్రదేశానికి కూడా చుట్టుపక్కల నాగదేవతా క్షేత్రాలు బోల్డన్ని ఉన్నాయి. అయితే వీటన్నిటిలో ఒక ప్రత్యేకమైనటువంటి నాగదేవతా క్షేత్రం చాలా ఆకర్షించింది. ఆ క్షేత్రం గురించి నన్ను ఆకర్షించిన విషయం ఏంటంటే, ఆ క్షేత్రానికి ఒక పేరుంది. ఆ పేరేంటంటే 12 ఓడల మర్రి అని పేరు. చాలా ప్రాచీనమైనటువంటి క్షేత్రం అని తెలుసు. అయితే ఆ క్షేత్రానికి 12 ఓడల మర్రి అన్న పేరు ఉందని నాకు ఈ మధ్య తెలిసిందనమాట. ఇలాగ జ్యోతిష్యంలో 12 నెంబర్కి ఒక స్థానం ఉంది, అలాగే 108 నెంబర్కి ఒక స్థానం ఉంది, అలాగే 9 నెంబర్కి ఒక స్థానం ఉంది. ఈ 9 నెంబర్ కానీ 12 నెంబర్లు కానీ, అంటే ఈ నెంబర్లు కనుక నాకు ఏ ఆలయానికి సంబంధించి కనెక్ట్ అయినట్టు కనిపించినా నాకు ఇంకా ఎట్టి పరిస్థితిలో వెళ్ళి ఆ క్షేత్రాన్ని దర్శించి అసలు ఆ క్షేత్రానికి ఈ జ్యోతిష్యానికి సంబంధించిన ఏమైనా లింక్ ఉందా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. గుంటూరు నుంచి పొన్నూరుకు వెళ్ళేటువంటి ఆ హైవేలో మధ్యలో హైవేకి ఆనుకొనే ఉంటుందన్నమాట. చూడడానికి చాలా సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మనం హైవే వైపు వెళ్తూ ఉంటే సాధారణంగా చిన్న చిన్న గుళ్ళు కనిపిస్తూ ఉంటాయి, అలాంటిదే అని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ ఇది చాలా ప్రాచీనమైనటువంటి క్షేత్రం.
ఇక్కడ 12 ఓళ్ళ మర్రి చెట్టు అని చెప్పి 77 తుఫానులో పడిపోయింది.
ఆ!
ఆ తుఫాన్ అప్పుడు ఈ చుట్టుపక్కల మొత్తం వ్యాపించి ఉండేది.
ఆ!
చుట్టుపక్కల దాదాపు 1 కిలోమీటర్ వైపు ఎటువైపు చూసినా ఇటు అన్ని వైపులా 12 ఓడలు ఉండేవి.
ఆ! ఆ!
ఆ ఓడల్లోంచి బస్సు లేదన్నమాట.
ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా ఎంతో ప్రీతిగా ఆ నాగేంద్ర స్వామిని కొలుచుకుంటూ ఉంటారనమాట. కొత్తగా పండించినటువంటి ధాన్యాన్ని తీసుకొచ్చి అక్కడ పొంగళ్ళు చేయడం వాళ్ళకున్నటువంటి ఆనవాయితీ అన్నమాట.
ఆంధ్రప్రదేశ్ నలుమూల నుంచి వస్తారు ఇక్కడ. కార్తీక మాసంలో ఈ స్వామివారి భక్తులందరూ ఇక్కడికి వేంచేసి స్వామి దర్శనం చేసుకుని వెళ్తారు. ఇక్కడ కార్తీక మాసం నాగుల చవితి రోజు కానీ, కార్తీక మాసం నాగుల చవితి రోజు సుమారుగా 25,000 30,000 మంది వస్తారు దర్శనానికి ఇక్కడికి.
ఓహ్! హ్మ్.
ఈ స్వామివారి దగ్గర సంతానానికి ప్రసిద్ధి ఇక్కడ ముఖ్యంగా.
హ్మ్. హ్మ్.
స్వామి భక్తులు అనేక రకాలుగా మొక్కుకొని వారి వారి కోరిక నెరవేరిన తర్వాత వారు వారి అనుకున్నది స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు.
హ్మ్.
మొక్కుబళ్ళు కానీ, ఇది కానీ, ఉద్యోగాలు కానీ, వీసా కానీ, విదేశీ ప్రయాణానికి పెట్టింది పేరు.
హ్మ్. ఇక్కడ.
స్వామివారికి ఇక్కడ చేసుకుంటే విదేశీ ప్రయాణం కానీ విదేశీ ఉద్యోగం కానీ శీఘ్రంగా వస్తుందన్నమాట నమ్మకం. చాలామంది భక్తులు వారి వారి ఉద్యోగాలు మొక్కుకొని వాళ్ళ మొదటి జీతాల నుంచి స్వామివారికి సమర్పించే రోజు చాలా ఉంది.
అయితే ఈ 12 ఓడల మర్రి అనేది ఖచ్చితంగా ఏదో మన జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని ఏదో చెప్తుంది. దీనికి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉంది. పైగా ఇది ప్రాచీనమైనటువంటి ఆలయం అంటున్నారు కాబట్టి వెళ్ళి అక్కడున్న పూజారి గారిని మన ఆలయం గురించి చరిత్ర అడిగాను అనమాట. ఆయన చెప్పిన మాటలో మీరే వినండి.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసరికి స్వామివారి దగ్గర సర్పదోషాలు కానీ, అంటే ద్వాదశ అంటే 12 రకాల సర్పదోషాలు ఉన్నాయి కదా, అందులో పద్మకాల ఒక కాలసర్పదోషానికి ఇక్కడ చేసుకోవాలని చెప్పి శ్రీకాళహస్తిలో కానీ మన భాస్కర దీంట్లో కానీ గ్రంథంలో రాసి కూడా ఉంది.
అవునవును. పిల్లలకి నామకరణాలు, తర్వాత అన్నప్రసన ఇలాంటి కార్యక్రమాలు నిత్యం అక్కడ జరుగుతూనే ఉంటాయి. జాతక చక్రంలో కాలసర్ప దోషాలు చాలామందికి ఉంటాయి. కాలసర్ప దోషాల్లో కూడా చాలా రకాలు కూడా ఉన్నాయి. వాటిలో ఒక రకమైనటువంటి కాలసర్ప దోషానికి ప్రత్యేకంగా ఇక్కడే దానికి విరుగుడు ఉంది అని మన ప్రాచీన గ్రంథాల్లో ఈ క్షేత్రం గురించి చెప్పబడి ఉంది. ఎంతోమంది భక్తులు వాళ్ళ దోష నివారణ కోసం ఇక్కడ నాగుల యొక్క పడగలు కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఆ మర్రి చెట్టుకి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ పడగలన్నీ కూడా భక్తులు ప్రతిష్ఠ చేసినటువంటివే.
సంతాన దోషం ఉన్నా వివాహం కాకపోయినా స్వామి దగ్గర మంగళవారం కానీ ఆదివారం కానీ ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణాలు చేసుకుని పాలు పోసుకుని పొంగలు చేసుకుంటే వారి వారి కోరికలు నెరవేరుతాయి. ఈ క్షేత్రానికి పాలకుడు ఆంజనేయ స్వామి దక్షిణముఖంగా ఉంటాడు. వీరాంజనేయ స్వామి మొహం దక్షిణముఖంగా ఉంటుంది అనమాట వీరాంజనేయ స్వామి.
దక్షిణముఖంగా ఉంది.
ఈ స్వామికి సింధూరం రాసిన ఆకుపూజ చేయించుకున్న కుజగ్రహ దోషాలు పోతాయన్నమాట.
ఓకే.
మరియు మన స్వామి గారి పుట్ట దగ్గర పూజ చేసుకున్నా కూడా, లేకపోతే లోపల అభిషేకం చేసుకున్నా కూడా కుజ దోషాలు మరియు కాలసర్ప దోషాలు ఎవరన్నా పోతాయి. రాహుగ్రహ సర్పదోషం, కేతుగ్రహ యమగండాలు కానీ నరఘోష కానీ నరదిశ కానీ ఈ స్వామివారికి అభిషేకం చేయించుకుంటే అన్నీ తొలగిపోయి సంతానం లేని సంతానం, పెళ్లి కాని వారికి పెళ్లి, విద్య లేని వారికి విద్య అన్ని ప్రాప్తి, సంప్రాప్త ఉద్యోగం కానీ వ్యాపారం కానీ భూమి, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఇక్కడ చేసుకున్న మరి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఇక్కడ పూజ చేసుకున్న వారి వ్యాపారం బ్రహ్మాండంగా సాగుతూ ఉంటుంది. వారి నమ్మకం. ఈ షెడ్లు దాతలు అందరూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు. వారు వారి వ్యాపారం బాగా జరిగిన తర్వాత వాళ్ళు మొక్కుకొని ఇక్కడ వేశారన్నమాట. ఇప్పటికి 7 సంవత్సరాలు అఖండ దీపం ఏర్పాటు చేసి ఈ అఖండ దీపం నిత్యం వెలుగుతూనే ఉంటుంది. ఈ అఖండ దీపారాధన శనీశ్వర దోషాలు పోవడానికి కోసం ఈ అఖండ దీపారాధన ఏర్పాటు చేయబడింది. నువ్వుల నూనె పోసిన దాంట్లో శనీశ్వర గ్రహ దోషాలు అన్నీ పోతాయి అన్నమాట. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అనమాట. అఖండం ఎప్పుడు వెలుగుతుంటే ఆ గుళ్ళో కానీ వారికి కానీ పోయేసిన వారికి కానీ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అనమాట. ఈ నువ్వుల నూనె పోయడం కూడా ఆయుష్ వృద్ధి జరుగుతుంది.
గుంటూరు జిల్లాకి పక్కన ఉన్న జిల్లాల్లో దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాలసర్ప దోషాలు ఉండి వాళ్ళని జాతచక్రంలో ఇబ్బంది పడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ క్షేత్రానికి మీరు వచ్చి అక్కడ కావలసినటువంటి అర్చనలు చేయించుకుంటే మీకు ఖచ్చితంగా ఉపశమనం దొరుకుతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఈ మధ్య మన ఊళ్ళలో ఏర్పడినటువంటి క్షేత్రం కాదు, ఇది చాలా ప్రాచీనమైనది. ప్రాచీన గ్రంథాల్లో కూడా చెప్పబడినటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహాక్షేత్రం. ఇది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలని ఆ క్షేత్రాన్ని దర్శించి ఆ క్షేత్రానికి జ్యోతిష శాస్త్రానికి ఏమన్నా జ్యోతిష్యానికి సంబంధించిన విషయాలు ఏమన్నా ఉన్నాయా తెలుసుకుని అవి మీతో పంచుకోవాలన్న తపనతో నేను పొద్దు పొద్దున్నే బయలుదేరి అదరాబదరా వెళ్ళి అక్కడ మీకోసం వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే ఇంకా చాలా ఉన్నాయి క్షేత్రాలు, వాటి వెనకాల ఏదో ఒక జ్యోతిష్యపరమైన పరిహారం కోసం అవి ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. ఆ క్షేత్రాలన్నింటినీ మీకు చూపించాలి అనేటువంటి కోరిక నాది. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను. ముందు ముందు అలాంటి అద్భుతమైనటువంటి క్షేత్రాలని మీకు పరిచయం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాలను కూడా చక్కగా పంచుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. జై శ్యామ, జై మా కాళీ.